చేయమంటే నేను చేస్తాను అని చెప్తుందా కోర్టు? సిబిఐ
అంటే ఇప్పుడు దర్యాప్తు అవసరమా కాదా ఎవరు చెప్పాలి సార్? సిబిఐ చెప్పాలా?
సిబిఐ చెప్పాలి.
హ్మ్.
సిబిఐ ఇంతకుముందు ఏముంది, కోర్టు ఎట్ట చెప్తే అట్టంది.
హ్మ్.
కోర్టు చెప్పేసింది ఆ చిత్త అదంతా అక్కర్లేదు విచారణ అనేసి.
హ్మ్.
ఏసీబీ కోర్టు చెప్పేసింది, సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కింద కోర్టుకు పోమంది.
హ్మ్. హ్మ్.
కింద కోర్టు చెప్పేసింది అవసరం లేదని. ఓ ఇద్దరికి సంబంధించి వాళ్ళిద్దరు మెసేజ్ ఏదో చేసుకున్నారంటే ఆ విషయం ఏంటో నెల రోజుల్లోపనే తెలిసేమంది.
హ్మ్.
అది కూడా ఓ ఏడాది చెప్పలా.
హ్మ్.
చేయాల్సమంటే మళ్ళీ ఈవిడ సుప్రీంకోర్టుకి వెళ్ళింది.
అవును.
వెళ్తే సుప్రీంకోర్టులో వీళ్ళు ఇవన్నీ మళ్ళీ వినిపిస్తున్నాడు ఆయన.
హ్మ్.
వినిపిస్తుంటే మినీ ట్రయల్ ఎక్కడ చేయొద్దు నువ్వు, దాంట్లో అసలు ఎందుకు మీరు సిబిఐ ఎందుకు ఈ గోడ మీద పిల్లిలాగా వ్యవహరిస్తున్నారు, ఈ నాటకాలు ఎందుకు మీకు, మీరు చెప్తే దర్యాప్తు చేస్తాము అంటే సిబిఐకి మొత్తం క్లారిటీ ఉందండి.
హ్మ్. హైకోర్ట్‌కి. హ్మ్. అదే. అంటే సిబిఐ దగ్గరే క్లారిటీ లేదా సార్ ఈ కేసులో?
ఫస్టే సుధాసింగ్తోనే క్లారిటీ వచ్చేసింది.
అవును. హ్మ్. మరి ఎందుకు చెప్పలేకపోతుంది?
ఓన్లీ ఆ తర్వాత రాజకీయ ఇన్ఫ్లుయెన్స్తో కేసు మార్చింది అది కేసు సిబిఐ.
హుహు. హ్మ్.
ఇప్పుడు ఆ రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ సుప్రీంకోర్టే గమనించడంతో కంట్రోల్ అయింది అది.
హ్మ్.
ఇప్పుడు ఏదన్నా కాదంటే ఒక బాధ, అవునంటే ఒక బాధ.
హ్మ్. హ్మ్.
అందుకని ఏం చేస్తుంది, కోర్టు చెప్తే చేస్తానండి అంటుంది.
హ్మ్. హ్మ్.
కోర్టు చెప్పేసింది కింద కోర్టు, ట్రయల్ కోర్టు, అక్కర్లేదా ఇది జాల అనేసి.
అవును.
ఇప్పుడు సిబిఐ ఇప్పుడు మోడీని, అమిత్ షాని చంద్రబాబు నాయుడు వెళ్ళి కలిసి లేదు లేదు jagan ఇందులో ఇరికించాల్సిందే మీరని చెప్పి చంద్రబాబు నాయుడు మీద ప్రెషర్ చేస్తే, ఇదే అమిత్ షా మీద ప్రెషర్ చేస్తే jagan మీద.
హ్మ్. హ్మ్. jagan మీద. హ్మ్. హ్మ్. ఇరికించాలని.